సంస్కృతంలో ఏమంటాం? మౌఖిక అంటాం. ఇంగ్లీష్లో ఏమంటారండి నోటిని? మౌఖిక అనేది మౌత్ అయింది. ముక్కుని ఏమంటారండి? నాసిక అంటారు సంస్కృతంలో. ఇంగ్లీష్లో ఏమంటారు? నోస్ అంటారు. అవునా కదా? ఏవైనా అంతే, జాగ్రత్తగా కనుక మనం చూడగలిగితే. అంతేకాదు, తెలుగులో కొన్ని అక్షరాలను తీసేస్తే అర్థాలు మారిపోతాయి. ఒక్క అక్షరాన్ని తీసి పక్కన పెట్టినా తెలుగులో అర్థం ఏమైపోతుంది? మారిపోతుంది. ఇంగ్లీష్లో అట్లా కాదు, ఉన్న అక్షరం తీసేస్తే కానీ కుదరదు. అవునా కాదా? COLD ఏమవుతుంది? కుడ్ అవుతుంది. ఎల్ పలకదు అందులో, సైలెంట్ అయ్యా అంటారు దాన్ని. ఏమంటారు దాన్ని? ఒకవేళ ఎల్తో కలిపి పలకాలి అంటే కుల్డ్ అనాలి, అర్థం మారిపోతుంది. కనుక అసలు సిసలైన భాష ఏది అంటే మన భాషయే అసలు సిసలైన భాష. ఒక్క అక్షరం తీసేసామా అర్థం మారిపోతుంది. లేదు ఒక అక్షరం మధ్యలో తేడా ఉంచామా అర్థం మారిపోతుంది. గ్యాప్ ఇస్తే. అంత మధురమైన భాష మనది. దీన్ని వదిలిపెట్టి ఏదో ఏదో అనుకుని ఎవరినో ఎవరినో చూచి మన సంస్కృతిని మరిచిపోతున్నాం. పెద్దలారా, మీరంతా భక్తి కలిగిన వాళ్ళు, మంచివాళ్ళు. కేవలం సత్సంగాల్లో భజనలు చేసి యువతలకి రావటం కాకుండా మంచి అలవాట్ల గురించి ఒక్క 10 నిమిషాలు చెప్పటం కోసం ప్రయత్నం చేయండి. 27 సత్సంగాలు ఉన్నాయి కదా ఈ ఊళ్ళో, ఉన్నాయి 27 ఉన్నాయి మొత్తం. నెలలో ఒక్క 3 రోజులు తప్ప మిగతా అన్ని రోజులు సత్సంగాలు ఉన్నాయి. ఆ సత్సంగంలో ఒక్క 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు మంచి మాటలు చెప్పడం కోసం ప్రయత్నం. లేదా ఈ సత్సంగంలో ఉన్న వాళ్ళంతా కాలేజీలకు వెళ్ళండి. అర్థమైందా అండి? ఎక్కడికి వెళ్ళాలి? కాలేజీ. మేము చదువుకున్నప్పుడు మా చిన్నతనంలో మోరల్ క్లాస్ అని ఒక పీరియడ్ ఉండేదండి. ఉన్నదా మీకు కూడా తెలుసా మోరల్ క్లాస్? కానీ ఇవాటి రోజున పీరియడ్స్లో మోరల్ ఉన్నదా? స్కూల్లోనే మొరాలిటీ లేదు.
నీకు సీట్ ఇస్తే ఎన్ని లక్షలు కడ ఏమీ అనుకోమాకండి. సిఎన్ అనే రెండు అక్షరాలు విద్యాలోకాన్ని ఈనాడు ఏలుతున్నాయి. అందరూ వాటి జోలికే వెళ్తున్నారు. పబ్లిక్గా చెబుతున్నా, ఏ భయం లేకుండా. సి అండ్ ఎన్ ఎవరో తెలుసునా అండి? చైతన్య అండ్ నారాయణ. వాళ్ళు తయారు చేసేది విద్యావంతులను కాదు, ఉద్యోగస్తులుగా మారేటువంటి యంత్రములను తయారు చేస్తున్నారు. డబ్బులు సంపాదించే యంత్రాలను తయారు చేస్తున్నారు వాళ్ళు. ఆయా క్లాసుల్లో A grade, B grade, C grade, D grade. చదువు ఎవరికి చెబుతారు? ఏ గ్రేడ్ వాడికి చెబుతారు. అసలు వాడికి చదువు ఎందుకండి? వాడే చదువుకుని మార్కులు తెచ్చుకుంటాడు. నా కొడుకు పెద్ద ర్యాంక్ వస్తుంది, వాడు ఫారెన్ వెళ్ళి కోట్లు సంపాదిస్తాడు అనుకునే తల్లిదండ్రులు ఉన్నంత వరకు వాళ్ళు అట్టాగే ఉంటారు. కనుక ఏం మారాలి ఇప్పుడు? మన భావన మారాలి. అక్కడ ఉన్నాం మనం. ఏం మారాలండి? మన భావన మారాలి. మొత్తం అందరూ భావించారు, ఈ లక్ష్మీదేవి నాకు భార్య కావాలి, లక్ష్మీదేవి నాకు భార్య కావాలి. కానీ ఆవిడంతటా ఆవిడ వెళ్ళి ఎవరి దగ్గర కూర్చుందండి? సాక్షాత్తు విష్ణుమూర్తి వక్షస్థలంలో కూర్చుందండి. ఎప్పుడైతే కూర్చుందో ఆవిడ దగ్గరకు, ఆ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి అడిగారు, అయ్యా ఆవిడ మీ దగ్గరికే వచ్చింది ఎందుకట్లా? ఇంతమంది మేము ఉన్నాం కదా, మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి నీ ఒక్కడిని ఎంచుకున్నదే కారణం ఏమిటి అని అడిగారు. దేవతలు అడిగారు, రాక్షసులు అడిగారండి. అడిగితే సమాధానం చెప్పాడు ఆయన. ఆవిడ సర్వస్వతంత్ర. ఏం చెప్పారండి? సర్వస్వతంత్ర. నేను కూడా ఆవిడ చెప్పినట్టు వినవలసింది. లోకంలో ఎవరైనా అంతే అనుకోండి, కానీ విష్ణుమూర్తే చెప్పాడు ఇప్పుడు ఆ మాట. ఏమని చెప్పాడు? ఆవిడ సర్వస్వతంత్ర. ఆవిడ ఎక్కడ ఉండాలి అనుకుంటే అక్కడ ఉంటుంది, ఏం చెయ్యాలి అనుకుంటే అది చేస్తుంది, ఎలా ఉండాలి అనుకుంటే అలా ఉంటుంది.